ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మారు మనస్సు గురించి మనము విందాం. మారు మనస్సు దేవుని వాక్య ప్రకారం పాపం నుండి వైదొలగడం మరియు దేవుని వైపు తిరగడం. లేఖనాల సూచనలతో ఇక్కడ నాలుగు ముఖ్యాంశాలు ఉన్నాయి. మొదటగా, మారు మనస్సు అనేది మనస్సు మరియు హృదయంలో మార్పు. అపోస్తుల కార్యంలో మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మారు మనస్సు దేవుని వైపు తిరగండి, తద్వారా మీ పాపాలు తుడిచిపెట్టుకుపోతాయి, తద్వారా ప్రభువు నుండి ఉపశమనం కలిగించే సమయాలు వస్తాయి. నిజమైన మారు మనస్సులో పాపం గురించి మనసు మార్చుకోవడం మరియు క్షమాపణ కోసం దేవుని వైపు తిరగడం రెండు ఉంటాయి. రెండవదిగా, మారు మనస్సు రక్షణకు దారితీస్తుంది. రెండో కొరింథీ ఏడో అధ్యాయం పదవ వచనంలో దైవిక దుఃఖము మారు మనస్సుని తెస్తుంది, అది రక్షణకి దారితీస్తుంది మరియు విచారాన్ని వదిలివేయదు. కానీ ప్రాపంచిక దుఃఖం మరణాన్ని తెస్తుంది. నిజమైన మారు మనస్సు పాపం మీద దుఃఖం నుండి వస్తుంది మరియు రక్షణకి దారితీస్తుంది. మూడవది, మారు మనస్సు ఒప్పుకోవడం మరియు పాపము నుండి తిరగడం అవసరం. సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనంలో తమ పాపాలను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని అంగీకరించి త్యజించేవాడు దయను పొందుతాడు. మనము మన పాపాలను గుర్తించి వాటిని దేవునికి ఒప్పుకొని వాటి నుండి దూరంగా ఉండాలి. నాలుగవదిగా, దేవుడు అందరినీ మారు మనస్సు పొందాలని పిలుస్తాడు. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయం ముప్పై వచనం. గతంలో దేవుడు అలాంటి అజ్ఞానాన్ని పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు అంతటా ప్రతి చోట ఉన్న ప్రజలందరినీ మారు మనసు పొందమని ఆజ్ఞాపించాడు. మారు మనసు ఐచ్ఛికం కాదు, అది ప్రజలందరికీ దేవుడు ఇచ్చిన ఆజ్ఞ. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.